Nellore rural Navalakula gardens Subhan Nagar ప్రాంతంలోని పెన్నా నది పరిసర ప్రాంతాల్లో ఉండే గిరిజనుల ప్రాంతంలో గిరిజనుల హక్కుల చట్టాలపై అవగాహన సదస్సు ఇండ్ల రవి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఇండ్ల రవి, జిల్లా నాయకులు కత్తి మస్తానయ్య, ఆంధ్రప్రదేశ్ యానాది సంక్షేమ సంఘము రాష్ట్ర అధ్యక్షులు కుడమల రామచంద్రయ్య, ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు you Ziaul Haq, జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ షాహుల్, జిల్లా నాయకులు సుభాన్ బాషా, నవజీవన్ ఆర్గనైజేషన్ జిల్లా కన్వీనర్ పెంచలయ్య, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి సిరాజ్, మత్స్య కార్మిక సంఘము నాయకులు కొత్తపాటి వెంకటేశ్వర్లు, అధిక సంఖ్యలో గిరిజనులు పాల్గొన్నారు.
జై భీమ్. నా పేరు ఇండ్ల రవి, గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ రోజున నెల్లూరు రూరల్ ప్రాంతంలోని నవలాకుల తోట పరిధిలో సుభాన్ నగర్, కొండైతోపు గిరిజన కాలనీలలో గిరిజన హక్కులు, చట్టాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి యానాది సంక్షేమ సంఘం, All India Muslim Federation, Navajeevan organisation, ఇతరత్ర ప్రజా సంఘాల నాయకులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ప్రధాన ఉద్దేశం గిరిజనుల్లో విద్యను చైతన్యవంతం చేసి వారిని పూర్తి స్థాయి విద్యావంతులుగా చేసినప్పుడే ఈ యొక్క సమాజం బాగుపడుతుందని చెప్పేసి అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాంతంలో అధిక గిరిజనులు చాలా కఠికమైనటువంటి పేదవారు. వీరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందడం లేదు. ఆ యొక్క విషయాన్ని వీరికి తెలియజేసి ప్రభుత్వం ద్వారా వీరికి వచ్చేటటువంటి పథకాలను అట్లాగే అవసరాలను వీరికి అందించే విధంగా వీరిలో చైతన్యం తీసుకొచ్చేందుకు ఈ రోజున మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రభుత్వాలు ఖచ్చితంగా స్పందించి గిరిజనుల విషయంలో, వారికి విద్య విషయంలో సామాజికంగాను, వారిని రాజకీయంగాను, అట్లాగే అభివృద్ధి పదవులో వారిని తీసుకొచ్చి ఈ యొక్క భారతదేశపు ఉత్పత్తి రంగంలో కానీ భారతదేశపు అభివృద్ధిలో గిరిజనుల యొక్క పాత్రను పెంపొందించవలసిందిగా ఇందు మూలంగా మేము కోరుతూ ఉన్నాము. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి గిరిజనులకు రావాల్సినటువంటి పథకాలను విడుదల చేసి వారి యొక్క గిరిజనుల యొక్క బ్రతుకుల్లో వెలుగులను నింపాలని చెప్పేసి ఇందు మూలంగా మేము కోరుతూ ఉన్నాము.